Eluru జిల్లా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కార్యాలయంలో 36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ పాల్గొన్నారు. యువత రక్తదానం చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని కాపాడాలని పిలుపునిచ్చారు. రక్తదానం చేసిన వారిని అభినందించారు. రహదారి భద్రతా నియమాలను పాటించటం వల్ల ప్రమాదాలను అరికట్టవచ్చన్నారు. ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి పరిమిత వేగంతో వాహనాలు నడపాలని ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ కోరారు. ఈ కార్యక్రమంలో ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్, జిల్లా రవాణా శాఖ అధికారి SK Karim, Eluru RDO Krishnarao, Jangareddygudem RDO MD Madina, motor vehicle ఇన్స్పెక్టర్లు, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, డిటిసి గారు, ఆర్టీఓ గారు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ రహదారి భద్రత వారోత్సవాల సందర్భంగా ఒక మంచి బ్లడ్ camp క్రియేట్ చేయడం జరిగింది. మనం రోజు చూస్తుంటాము, రోడ్ యాక్సిడెంట్స్లో ఆ గోల్డెన్ అవర్లో వెంటనే వాళ్ళకి రెస్క్యూ అండ్ రిలీఫ్ ఇవ్వడం the most important. ఆ గోల్డెన్ అవర్లో వాళ్ళని ఇమీడియట్లీ మనం హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్, ముఖ్యంగా బ్లడ్ లాస్ జరుగుతుంది చాలా వాటిల్లో. ఆ అరుదైన బ్లడ్ గ్రూప్స్ కొన్ని ఉంటాయి. ఆ కరెక్ట్ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి మనం వెంటనే అందించగలిగితే చాలా లైఫ్స్ మనం సేవ్ చేయగలుగుతాము. ఆ గోల్డెన్ అవర్లో ఎవరినైనా స్ట్రేంజర్స్ కూడా రోడ్డు మీద యాక్సిడెంట్లో కొలిజన్ జరిగి, ఇంకో యాక్సిడెంట్ జరిగి మనకు కనపడినప్పుడు అది సేవ్ చేసిన వాళ్ళకి గవర్నమెంట్ కూడా గుడ్ సామెరిటన్ అవార్డు ఇస్తుంది. రీసెంట్గా కూడా చూసాం మనం, కైకలూరులో కొత్త ఆటో అతనిది, కానీ ఎదురుగా యాక్సిడెంట్ కనపడితే వాళ్ళ భార్య పిల్లల్ని కూడా కిందకి దించేసి ఆ యాక్సిడెంట్ అయిన విక్టిమ్స్ని తన ఆటోలో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళి కొన్ని నిండు ప్రాణాలని కాపాడగలిగారు. ఇలాంటి వాటి మీద అవగాహన పెంచుకోవాలి. ఇప్పుడు మన కొత్త చట్టాల ప్రకారం కూడా చాలా వరకు మనము ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే హాస్పిటల్లో ఆల్మోస్ట్ మోర్ దెన్ ల్యాక్స్ వరకు కూడా ట్రీట్మెంట్ ఫ్రీగా అవైలబిలిటీ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే చేర్పిస్తారో వాళ్ళకు కూడా గుడ్ సమారిటన్ అవార్డు ఉంటాయి. వీటన్నిటి మీద కూడా నేను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రజల్లో ఇంకా మరింత అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. ఈ బ్లడ్ క్యాంప్కి వచ్చి వాళ్ళ బ్లడ్ డొనేషన్ చేసి రక్తదానం ద్వారా చాలా ప్రాణదానాలు చేస్తున్న ప్రతి యువతని కూడా నేను అభినందిస్తున్నాను. Thank you.